గత బీఆర్ఎస్ ప్రభుత్వ పనితీరుకు నిదర్శనం పోచారం క్రీడా మైదానం. ఒకే ఆవరణలో వైకుంఠధామం, ప్రాథమిక పాఠశాల, మధ్యలో క్రీడా మైదానం. ఈ వైకుంఠధామంలో ఈ ఒకటి నుండి ఐదు తరగతి చదివే పిల్లలు ఆటలాడాలా? వాళ్ళు శివపుత్రులా ఏమన్నా వైకుంఠధామంలో ఆడటానికి? పోచారం ప్రజలు ఏమన్నా వైకుంఠధామంలో ఆడటానికి ఏమన్నా వాళ్ళు ఏంటి పరిస్థితి? రాజకీయ నాయకులు త్వరగా పని కావాలని ఏదో ఒక స్థలాలు చూపెడతారు. మరి అధికారులు ఎలా పర్మిషన్ ఇస్తారు? రాబోయే తరాలకి అవి ఉపయోగపడతాయో లేదని కనీసం ఆలోచించవద్దా? గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో పోచారంలో క్రీడా మైదానం కోసం పర్మిషన్ ఇచ్చిన అధికారులపై ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఇటువంటి చర్యల్ని ఉపేక్షించవద్దు. రాబోయే తరాలకు ఉపయోగపడేలాగా ఏ పని చేసినా రాబోయే తరాల కోసం ఆలోచించాలి. కల్లూరు అధికారులు ఈ విధంగా పనిచేయాలని కోరుకుంటున్నారు. కల్లూరు మండలం పేరువంచ పంచాయతీ ఆఫీస్ దగ్గర ఉన్నాం. సో ఈ బిల్డింగ్ కట్టి పది సంవత్సరాలు అయిందట. సో ఈ బిల్డింగ్లో అసలు ఇది ఇన్కంప్లీట్గా ఉందట. ఫ్లోరింగ్ లాగలేదు, బాత్రూమ్లు కట్టలేదు, ఏం లేదు ఇక్కడ, సరైన ఫెసిలిటీస్ ఏం లేవు. సో ఆ గ్రామ పరిధిలో ఒకసారి మా పంచాయతీ ఆఫీస్ సందర్శించి మా పంచాయతీ ఆఫీస్ బాగుపడటం కోసం మీ Rasco samba ఛానల్ ఏదన్నా చేయండి సార్ అంటే నేను వచ్చాను. ఇక్కడ అందరితో ప్రజలతో మాట్లాడాను. ఇక్కడ పర్టికులర్గా లోపల పోయి చూస్తే బాత్రూమ్లు కానీ ఇక్కడ ఇది కానీ ఒక ఫ్యాన్ వేస్తే ఆ దుమ్మంతా దుమ్మే. సార్ ఉదయం పూట వస్తారట. సార్ ఒక్కోసారి సెక్రటరీ గారు ఉదయం తొమ్మిదింటికి వస్తే ఐదింటి దాకా ఉండాలి. ఒక్కోసారి వానలు కానీ వరదలు వచ్చినప్పుడు ఆయన ఉండాలి ఇక్కడనే. సో పాపం ఆయన బాత్రూమ్కి ఒకటికి కానీ రెండు పోవటానికి కూడా లేదు. అసలు ఆ ఫ్యాన్ వేసుకోవచ్చు కాదు, ఫ్యాన్ వేసుకుంటే దుమ్మంతా లెగుస్తుంది, ఫ్యాన్ కూడా వేసుకోవచ్చు కాదు, బాత్రూములు లేవు. అసలు ఇక్కడ నాకు అర్థమైంది ఏంటంటే ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్కి పది సంవత్సరాలు అయింది అంటున్నారు. పది అయిందా అది అయిందా ఐదు అయిందా మనకు తెలియదు. బిల్డింగ్ కంప్లీట్ కాకుండా అసలు బిల్లు ఎట్లా ఇచ్చారు వాళ్ళకి?
ఇది ఎంత తప్పిదం. ఎవరైతే అధికారులు వీళ్ళ గుత్తేదారు ఇన్కంప్లీట్గా పనిచేసినా వాళ్ళకి బిల్స్ అన్నీ వచ్చుంటే ఆ అధికారి పైన ఆ పైన పై Collector గారు కానీ ఇంకా ఎవరైనా అధికారులు చర్య తీసుకోవాలి. బిల్స్ రావడానికి ఎవరైతే సహకరించారో అధికారులు వాళ్ళపైన కూడా చర్యలు తీసుకొని వాళ్ళు ఏమైనా ప్రమోషన్లో ఉంటే వాళ్ళ ప్రమోషన్ కూడా తగ్గించి డిమోషన్ పంపించాలి. ఇటువంటి అధికారులను శిక్షించాలి. ఈ గు- ఆ, ఈ పేరువంచ పంచాయతీ ఆఫీస్ని త్వరగా మరమ్మతులు చేసి ప్రజలకు అందుబాటులో తీసుకొస్తే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. సో తప్పు ఎవరైనా చేస్తే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో క్షమించవద్దు, వాళ్ళని శిక్షించాలి. ఈ పేరువంచ ఆఫీస్ని ఆధునీకరించాలని, వాటిని పనులు పూర్తి చేయాలని గ్రామ ప్రజలు అండ్ పంచాయతీ సెక్రటరీ గారు కోరుతున్నారు. కెమెరామెన్ ఉపేందర్తో మీ Rasco Samba.
Like, comment, and subscribe.